Hello customers, ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అలాగే హాల్లో టీవీ పాయింట్ కూడా చాలా అందంగా ఇచ్చారు. హాల్ చూసారుగా ఎంత విశాలంగా ఉందో. ఎల్ షేప్ సోఫా సెట్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఫ్లాట్ పూర్తి వుడ్ వర్క్ అండ్ కబోర్డ్ వర్క్తో వస్తుంది. హైవేకి, అన్ని బిజినెస్ సెంటర్స్కి, ఏటీఎమ్స్కి, ట్రాన్స్పోర్టేషన్కి కూడా చాలా దగ్గర. కిచెన్ అయితే మోడ్యులర్ మోడల్లో వస్తుందండి. మరి అలాగే కిచెన్లో కబోర్డ్స్ కూడా ఇచ్చారు. డైనింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా అందమైన వుడ్ వర్క్ అండ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఒక టీవీ పాయింట్ కూడా అరేంజ్ చేశారు. మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు.
ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ చూద్దాము. ఈ గదిలో చాలా అందమైన కలర్ కాంబినేషన్తో కబోర్డ్ వర్క్ చేశారు. అలాగే నెక్స్ట్ బెడ్రూమ్ చూడొచ్చు. చాలా అందమైన పూజ గది కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్ మనకి కానూరు మున్సిపాలిటీ ఏరియాలోకి వస్తుందండి.
Please like and subscribe to the channel. మీకు ఈ ఫ్లాట్ వద్దు అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి రిఫర్ చేయండి. ధన్యవాదములు.